Hi hello everyone, welcome back to my channel. నేను మీ శ్రవంతి. ఈరోజైతే ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఈ రెసిపీ అనేది మనకు వెజిటేబుల్ దమ్ బిర్యానీలో కానీ, వెజిటేబుల్ బిర్యానీకి, ఇంకా ఏ ఫ్రైడ్ రైస్లకైనా లేకపోతే ఏ కలర్ రైస్కైనా సూపర్గా సెట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది ఆలు మసాలా అనే రెసిపీ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. అది ఎలా చేసుకోవాలి అనేది టోటల్ ప్రాసెస్ అయితే మీకు చూపించేస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఒక బౌల్ పెట్టేసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసేసుకొని పోపు దినుసులు, ఒక ఎండుమిర్చి, కరివేపాకు బాగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ అయితే వేసేసుకోండి ఫ్రెండ్స్. ముందుగానే ఆనియన్స్, టమాటో అన్నీ కూడా కట్ చేసి పెట్టేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే త్వరగా అయిపోతుంది మనకు ముందుగానే కట్ చేసి పెట్టేసుకున్నామంటే. ఇలా ఆనియన్స్ని అయితే బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేది మనం లో ఫ్లేమ్లో అయితే వేయించుకోవాలి, ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే త్వరగా మాడిపోతాయి, త్వరగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. లోపల నుంచి అయితే మనకు రోస్ట్గా ఫ్రై అవ్వవు, అందుకని లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే మీరు ఫ్రై చేసేసుకోండి. నెక్స్ట్ పసుపు అయితే వేసుకోండి ఫ్రెండ్స్. నాకైతే కర్రీస్లలో ఆనియన్స్ ఫ్రై అయ్యేటప్పుడే పసుపు వేయడం అయితే నాకు అలవాటు అనమాట, ఎందుకంటే మంచి కలర్తో అవి రోస్ట్గా వేగిపోతాయి అనేది నాకు అలా ఇష్టం అనమాట. అందుకని నేను ముందే పసుపు వేసేస్తాను. నెక్స్ట్ తగినంత కొంచెం సాల్ట్ వేసేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఇప్పుడే కర్రీకి తగినంత సాల్ట్ వేసేసుకుంటామంటే వేసేసుకోండి. తర్వాత మనం ఆలు అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత అయితే అప్పుడు కూడా కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకోవచ్చు. నేనైతే కొంచెమే యాడ్ చేసేసుకున్నాను. ఇక్కడ చూడండి ఫ్రై అవుతూ ఉన్నాయి ఆనియన్స్ అనేది, అవి రోస్ట్గా అవ్వాలి మనకైతే. కొంచెం రోస్ట్గా అయిన తర్వాత మనం ఆలూనైతే కట్ చేసి పెట్టేసుకోవాలి ముందుగా. ఆ ఆలు చిన్న చిన్నగా కట్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే పెద్దగా ఉంటే సరిగ్గా ఫ్రై అవ్వవు, కర్రీకి కూడా లుకింగ్ తగ్గుతుంది అనమాట. అందుకని కొంచెం చిన్నగా కట్ చేసుకోండి. అవి బాగా వేగి రోస్ట్గా మనకి పంటికింట నలుగుతూ బాగా టేస్టీగా ఉంటాయి అన్నమాట. అందుకోసం చిన్నగా కట్ చేసుకొని వీటితో పాటే లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా బాగా మిక్స్ చేసేసుకొని పైన లిడ్ పెట్టేసి అయితే కొద్దిసేపు క్లోజ్ చేసేయండి. మనకి చిన్నగా నిదానంగా మగ్గిపోతాయి అన్నమాట ఆలు అనేది. ఈ ఆలు ఆనియన్ అనేది మగ్గిపోయేలోపు మనం ఆలూకి మసాలా అయితే రెడీ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ మసాలా ఎలా రెడీ చేసుకోవాలనేది నేను చెప్తాను చూడండి. ఫస్ట్ కొబ్బరి అయితే తీసుకోండి, కొంచెం పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి తీసుకోండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. నా దగ్గర అయితే పచ్చి కొబ్బరి లేదు కాబట్టి నేను ఎండు కొబ్బరి తీసుకున్నాను. నెక్స్ట్ ఆనియన్ ఒకటి పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. పల్లీలు కొన్ని, పుడ్డలు నువ్వులు కూడా వేసుకోవాలి. నువ్వులు వేస్తే కూడా చాలా టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్ మనకైతే. కొంచెం జీలకర్ర, జీలకర్ర కూడా చాలా మంచి ఫ్లేవర్లో ఇస్తుంది. ఆ జీలకర్ర వేసుకోవడం వల్ల కూడా మనకు జీర్ణం అనేది బాగా అవుతుంది అనమాట. అందుకోసం జీలకర్ర కూడా వేసేసుకోండి. మసాలా ఎక్కువ కనిపించకుండా మనకైతే బాగుంటుంది. వాటర్ వేసుకొని బాగా మెత్తడి పేస్ట్ లాగా అయితే ఇది చేసేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తడి పేస్ట్ లాగా అయితే చేసేసుకోండి. ఇది ఆలూకు సంబంధించి మసాలా రెడీ చేసేసుకున్నాం. నెక్స్ట్ ఆలు మగ్గిందా లేదా అనేది చెక్ చేసుకుందాం, చూసేద్దాం. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఆలు అయితే మగ్గిపోయింది, చిన్నగా మగ్గుతూ ఉంది మనకైతే. అవి కొంచెం మగ్గిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. నేను ఎందుకు ఫస్ట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదంటే అది ముందుగానే వేస్తే కింద మాడిపోతుంది ఫ్రెండ్స్. వాటితో పాటు ఇవి కూడా మాడిపోతాయి వెజిటేబుల్స్ అని నేనైతే లాస్ట్లో యాడ్ చేసుకున్నాను అనమాట. అది వేసాం కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఫ్రై చేసేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన వెంటనే మనం ఆలు మసాలా అయితే రెడీ చేసేసుకున్నాం కదా, ఆ మసాలాని యాడ్ చేసేసుకోవాలన్నమాట. చూడండి మనకైతే బాగా ఫ్రై అయిపోయినాయి ఆలు అనేది, మాడకుండా మంచి కలర్లో అయితే ఫ్రై అయిపోయాయి చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ తగినంత కారం అయితే వేసేసుకోండి. మీ స్పైసీనెస్ని బట్టి మీరైతే కారం యాడ్ చేసేసుకోండి. నెక్స్ట్ నేను కస్తూరి మేతిని మెదిపి అయితే పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఆ కస్తూరి మేతి దీంట్లో వేసేసుకుంటున్నాను. అది కూడా చాలా మంచి టేస్టీ ఫ్లేవర్ అయితే మనకు ఇస్తుంది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది కస్తూరి మేతి వేయడం వల్ల కూడా. నెక్స్ట్ నేను ధనియాల పొడి కూడా కొంచెం యాడ్ చేసేసుకుంటున్నాను. అది కూడా చాలా బాగుంటుంది ఫ్లేవర్ అనేది. అన్నీ కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, కారం అన్నీ యాడ్ చేయంగానే మనకి ఎంత మంచి లుక్ అయితే వచ్చేసింది. చాలా వెజిటేబుల్స్ అయితే చాలా లుకింగ్గా కనిపిస్తున్నాయి. నెక్స్ట్ అయితే మనం పేస్ట్ అయితే రెడీ చేసేసుకున్నాం కదా ఫ్రెండ్స్, మసాలా అనేది. ఆ మసాలా దీంట్లో యాడ్ చేసేసి మనం బాగా మిక్స్ చేసేసుకోవాలి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఓకే చేసుకోండి. నా ప్రతి వ్లాగ్ వీడియో మిస్ అవ్వకుండా అయితే మీరు చూసేయచ్చు అనమాట. ఆ బెల్ ఐకాన్ క్లిక్ చేస్తేనే మీకు నా ప్రతి నోటిఫికేషన్ కూడా వచ్చేస్తుంది. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మంచి టెక్చర్ అయితే కనిపించేస్తుంది కర్రీకి అనేది. నెక్స్ట్ నేను వెజిటేబుల్ బిర్యానీ ఎలా చేసుకోవాలి ఆ రెసిపీ కూడా నేను ఈజీగా నా టైప్లో మీకైతే నేను చూపిస్తాను ఫ్రెండ్స్. అది కూడా చూడండి. నెక్స్ట్ అయితే నేను పోస్ట్ చేస్తాను. ఈ ఆలు మసాలా అనేది కంపల్సరీ వెజిటేబుల్ రైస్కి అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరైతే ట్రై చేయండి, చాలా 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 బాగుంటుంది. మా ఇంట్లో అయితే చాలా ఇష్టంగా తింటారు ఈ మసాలానైతే. లాస్ట్లో మనం టమాటోని అయితే యాడ్ చేసేసుకుందాం ఫ్రెండ్స్. టమాటో కూడా చాలా టేస్టీ ఇస్తుంది. చూడండి లాస్ట్లో కొంచెం కలిపేసుకొని లిడ్ పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించేసుకున్నామంటే మనకి ఆలు మసాలా అయితే రెడీ అయిపోతుంది అనమాట. మనకు ఆయిల్ అయితే పైన కనిపించాలి. అలా కనిపించిందంటే మనకు మసాలా అనేది రెడీ అయిపోయింది అనమాట. చూడండి ఫ్రెండ్స్, పైన ఆయిల్ అయితే మంచిగా కనిపించేస్తుంది. అంతే, ఆలు మసాలా అయితే మనకి రెడీ అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీరతో ఫినిష్ చేసేసామంటే మనకి ఆలు మసాలా అయితే రెడీ అయిపోతుంది. ఇది బిర్యానీలోకి అయితే ఎక్సలెంట్ టేస్టీగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి, కంపల్సరీ మీకు నచ్చుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఒక లైక్ అయితే వేసేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలే మర్చిపోవద్దండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే వాళ్ళకు కూడా ఇష్టం ఉంటే ఈ రెసిపీని అయితే ట్రై చేస్తారు కదా, అందుకోసం అయితే షేర్ చేసేయండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ రెసిపీతో నెక్స్ట్ వ్లాగ్తో మేము ముందుకు వచ్చేస్తాను. బాయ్. నెక్స్ట్ నేను బిర్యానీకి ఎంతో సెట్ అయ్యే కర్డ్ రహిత కూడా నేను చూపించాను ఫ్రెండ్స్. పెరుగుతో రహిత చేస్తారు కదా, ఆ రహిత కూడా చాలా టేస్టీగా నేను చూపించాను. నెక్స్ట్ రెసిపీలో నేను పోస్ట్ చేస్తాను, అది కూడా మిస్ అవ్వకుండా చూసేయండి. నేను బిర్యానీ చూపించినప్పుడు ఈ రహిత కూడా నేను చూపిస్తాను. ఆ వ్లాగ్ కోసం అయితే వెయిట్ చేయండి. బాయ్.